హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు బెండకాయ ఫ్రై కొన్ని టిప్స్ యూస్ చేసి ఎలా చేయాలో చూద్దాము. నార్మల్ బెండకాయ ఫ్రై కన్నా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని three to four tablespoons oil వేసి అందులో కొద్దిగా పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. దాంతోపాటు one and half teaspoon మినప్పప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి రెండు కొద్దిగా వేయించుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, దాంతోపాటు టూ టు త్రీ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. ఆనియన్స్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. చూసారా, నేను చూపిస్తున్నట్టుగా ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట ఈ కర్రీకి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. బెండకాయ ఫ్రైకి ఫస్ట్ టిప్ ఏంటంటే, బెండకాయ ఫ్రై బాగా జిగురుగా ఉంటుందని చిన్నపిల్లలు అవి అంత ఇష్టంగా తినరండి. కానీ కానీ అలా జిగురుగా ఉండకుండా చేయాలంటే మనం మూత పెట్టకూడదు. మూత పెట్టడం వల్ల దానికి వాటర్ యాడ్ అయ్యి బాగా జిగురుగా ఉంటుంది. సో ఎప్పుడు బెండకాయ ఫ్రై మూత పెట్టకుండా వేయించుకోవాలి. బెండకాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. Flame low to medium flame adjust చేసుకుంటూ వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలి. బెండకాయ ఫ్రైకి సాల్ట్ కూడా ముందే వేసుకోవాలి. అలా వేసుకుంటే బెండకాయ ఫ్రై త్వరగా మగ్గిపోతుంది. బెండకాయ ఫ్రైలో జిగురు ఉండడం వల్ల త్వరగా అడుగు మాడుతుంది. సో మనం low to medium flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Click on bell icon to get all notifications. Thank you for watching my video.